Thank you.
Sir, నా పేరు
అందరు కూర్చోవాలబ్బా, కూర్చుంటేనే వెనకల వాళ్ళకి కనపడుతుందబ్బా.
అన్న కూర్చోండి, దయచేసి కూర్చోవాలి.
హలో హలో
ఇక్కడ ఇక్కడ మాట్లాడుతున్నారు,
హలో
కూర్చోవాలన్న, కూర్చోండి, దయచేసి కూర్చోండి ప్లీజ్.
అన్నా జగనన్న, నా పేరు జయశంకరు, లారీ డ్రైవర్ని, శ్రీకాళహస్తి మాది మాది శ్రీకాళహస్తి. అన్న, మీరు పెద్ద మనసుతో సింగమల ఎమ్మెల్యే సీటు ఒక డ్రైవర్కి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలానే మేము కూడా ఆయనకి బాగా సంతోషపడుతున్నాము. ఆయన గురించి ఒక లారీ డ్రైవర్గా చెప్తున్నా నేను. ఆ డ్రైవర్కి ఇచ్చినందుకు ఆ చంద్రబాబు నాయుడు గారు ఏదో దూషించి అవి ఇవి చేసి రకరకాల కామెంట్స్ పెట్టడం తప్పన్నా, తప్పు. మన జగనన్న ఒక డ్రైవర్కి టిప్పర్ డ్రైవరు, లారీ డ్రైవరు అని చూడకుండా ఆ ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం గొప్పగా భావిస్తున్నాము. ఆ డ్రైవర్ని అసెంబ్లీకి పంపించేంతవరకు మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఆంధ్రప్రదేశ్ పంపించి మన ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు మందిని, అదే అలాగే మన మదనన్న మా కాళహస్తి నియోజకవర్గం మన మధుసూదన్ రెడ్డి మన మధుసూదన్ రెడ్డి ఆయన మదనానికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించుకొని మదనాన్ని ఎమ్మెల్యేగా మా కాళహస్తి నుంచి కాన్స్టిట్యూషన్ వచ్చి ఈసారి మా మదనానికి మినిస్టర్ పోస్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. నేను లారీ డ్రైవర్ని, నేను అవునన్నా, మాకు మా మదనన్న మా ఫ్యాన్ గుర్తుకే మా ఓటు, మా జగనన్నే మాకు దైవం. నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకోవాలి మాకు అన్న. అదే విధంగా ఒక కోరిక ఉంది, లారీ డ్రైవర్లకి యాక్సిడెంట్ పరంగా ఎక్కడైనా చనిపోతే, యాక్సిడెంట్ పరంగా ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబాలకి బీమా పథకం కింద ఏదైనా వాళ్ళకి చెల్లించేట్టుగా మార్గం చూడాలి.
అన్న కూర్చోండి, కూర్చోండి,
మదన్న లక్ష మెజారిటీతో ఈ నియోజకవర్గంలో గెలిపించుకొని దాన్ని కంగ్రాచులేషన్ లారీ తరపున నేనుగా లారీ కాళహస్తి లారీ ఓనర్ డ్రైవర్గా ఇక ఓనర్ నేను లారీ.
నువ్వు చెప్పిన ఆలోచన కన్సిడరేషన్ తీసుకుందాం నిన్న, ఏం చేయగలుగుతాం ఏందని ఆలోచనలో పెడదాం.
కొంచెం ఇట్లా కనపడేటట్లు నిలబడు బాబు, ఇటు వచ్చేసాయి అన్న, కనపడేటట్లు నిలబడు, తొందరగా మాట్లాడండి.
జగనన్న గారికి జై జై జగనన్న. జగనన్న గారికి తిరుపతి నుంచి వస్తున్నానన్నా, నేను ఆటో డ్రైవర్ అన్నా. పిల్లలకి మీరు స్కూల్ యూనిఫామ్ ఇచ్చినట్టు మాకు కూడా సంవత్సరంలో ఒక రెండు జతలు ఇవ్వండి అన్న, యూనిఫామ్ ఇవ్వండి అన్న. మాకు కూడా ఆటో స్టాండ్ ఆటో స్టాండ్లో మేము తిరిగేసి వస్తే ఎండలోనే నిలబడుకుంటామన్నా. మాకు ఒక చిన్న షెడ్ లాగా ఏడన్నా స్టాండ్ దగ్గర ఏర్పాటు చేసి ఇవ్వండి అన్నా. మీరు తప్పకుండా మీరే గెలుస్తారన్నా, మేమందరం మీకే అన్నా, మీ పక్కే ఉన్నామన్నా, గెలిచిపోయినట్టే అన్నా. జై జగన్ అన్న, జై సీఎం, జై జగన్.
అన్న ఇంకొకళ్ళు మాట్లాడండి, తొందరగా మాట్లాడండి. సామాన్యులకి సామాన్యుల ఇంటింటి అభివృద్ధి మాత్రమే కాదు, రాజకీయంగా కూడా చేయి పట్టుకొని నడిపిస్తాననేటటువంటి మాట చెప్పి ఈ రోజున ఒక టిప్పర్ డ్రైవర్ అని ఎవరైతే హేళన చేస్తున్నారో వాళ్ళకి చెంపపెట్టులాగా ఈ రోజు మనం గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. మన రాష్ట్రంలోనే అత్యంత సాధారణ వ్యక్తులకి టికెట్లు ఇచ్చినటువంటి ఘనత ఒక్క జగనన్నకు మాత్రమే దక్కుతుంది, గత ఎన్నికైనా ఈ ఎన్నికైనా సరే. అన్న మాట్లాడండి తొందరగా,
అన్నా జగనన్న, నేను తిరుపతి నుంచి వచ్చానన్నా. మాది ఆటో స్టాండ్ అన్న, పూర్ణ పూర్ణకుంభం సర్కిల్ అన్న, బస్ స్టాండ్. పేరు వెంకటేష్ అన్న. నేను మీ ద్వారా లబ్ధి పొందిన ఆటో ఆశ్రమ, మా అమ్మకి ఆసరా వచ్చిందన్న, మా పాపకి అమ్మ పథకం వచ్చిందన్న. మేము మీ ద్వారా చాలా లబ్ధి పొందామన్నా. మాకు మాటలు రావట్లేదన్నా, నీతో మాట్లాడాలంటే మాటలు రావట్లేదన్నా, మాకు మాట్లాడితే రావట్లేదన్నా. మాకు మాకు మా ఆటో డ్రైవర్లు అందరికన్నా, మా టాక్సీ డ్రైవర్లు అందరికన్నా మీరు ఈ అవకాశం ఇచ్చిన దానికి మేము అసలు మర్చిపోలేకపోతున్నామన్నా. మీరే మాతో మాట్లాడితే అర్థం కావట్లేదన్నా మాకు. మామూలుగా అంటే ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఏ ముఖ్యమంత్రి అయినా మాతో ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదన్నా. మీరు ఒక్కరైనా మాతో మాట్లాడింది, మాతో మాట్లాడిన వ్యక్తి మీరు ఒక్కరైనా. మా మీ ద్వారా మాకు ఆరోగ్య అన్ని పథకాలు అందుతున్నాయన్నా. మేమేమి చెప్పాలి అసలు? సీఎం మీరే అన్నా, ముప్పై ఏళ్ళ సీఎం మీరే అన్నా, డౌట్ లేదన్నా. అన్నా చాలా చాలా thanks అన్నా. అన్నా ఒక్క ఫోటో అన్నా, ఒక్క ఫోటో అన్నా ప్లీజ్, ఒకే ఒక ఫోటో అన్నా ప్లీజ్ అన్నా.
తర్వాత మైక్ ఇంకొకరికి ఇవ్వండి అన్న.
తిరుపతి నుంచి వచ్చానన్నా, ఒక ఫోటో.
ఓకే ఓకే, తర్వాత అందరికీ మాట్లాడాలనే ఉంది, అందరికీ thanks చెప్పాలనే ఉంది, జగనన్న మీద అభిమానం చూపించాలనే ఉంది, కానీ ఇక్కడ కొద్ది మందికి మాత్రమే సమయం ఉంది కాబట్టి దయచేసి.
జై జగన్, జై జై జగన్, జై జగన్. అన్నా, నాది నా పేరు కుప్పయ్య అన్న. శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ లో ఒక ఆటో ఆటో తోలుకొని నేను జీవనం సాగిస్తున్నానన్న. గత పది ఏళ్ళుగా మాకు ఒక చిన్న సమస్య ఉందన్న. లోపల అంటే రైల్వే స్టేషన్ లోపల నేను ఆటో స్టాండ్ నాది. అక్కడ వచ్చి ఫ్రీ బస్ అనేది మాకు ముందు పెట్టేస్తారన్న. ఆటోలంతా వెనక ఉంటుంది, బస్సు ఏదో ముందు ఉంటుంది. కానీ మా కడుపు ఒక మూడు వందల రూపాయలు తోలుకొని పోవాలంటే చాలా కష్టం అన్న. అన్ని బస్సుల్లో ఎక్కు ఎక్కేస్తారన్న, ఒక్కరు ఎక్కరు. మా ఆటోలో ఒక్కరు కూడా ఎక్కరు. అంతా free bus free bus free bus అని అంటారన్న. మా గోడు ఇంతకు ముందు ఎమ్మెల్యే ఆయన ఆయన పేరు కూడా మర్చిపోయాను నేను, ఆయన పేరు కూడా మర్చిపోయినా, గోపాల్ రెడ్డి గారు. ఆయన కాళ్ళ మీద పడ్డామన్నా, మా లీడరు మా లీడర్ అతను పోయి ఆయన కాళ్ళ మీద పడ్డాం. అరవై మంది పోయి కాళ్ళ మీద పడితే అసలు ఏమని చిన్న కనికరం కూడా లేకుండా సరే చేస్తాను అంటే వాళ్ళతో మాట్లా వాళ్ళతో మాట్లాడండి, వీళ్ళతో మాట్లాడండి అంటారు. ఇప్పుడు రాముడిలాగా రామారామ అని ఏదో ఆ కప్ప చెప్తుందంట, బా రామ ఏదో బాధని అన్నా నేను చెప్పుకోలేకపో చెప్పుకోలేకపోతున్నాను. కానీ అన్న ఈ రోజు మతంగా వచ్చినాక, మీ ప్రభుత్వం వచ్చినాక మా మా కుటుంబాలు మేము సంతోషంగా జీవనం సాగిస్తున్నాం. ఫ్రీ బస్ వద్దని నేను చెప్పట్లేదు, ఫ్రీ బస్ వద్దని చెప్పట్లేదు, కానీ మాకన్నా కొద్దిగా వెనక పెట్టుకోమని ఎన్నో సార్లు అడుక్కున్నాం. కానీ ఆ ఏ ఆయన మా కోడి అసలు వినలేదన్న.
ఇలా చేశాం, ఇలా చేశాం, ఇలా చేశాం మనం.
ఈ రోజు నా పెట్లో
టెంపుల్ వచ్చేప్పుడు చేశాం, అందరికీ ఫ్రీ.
కానీ అన్న ఈ దీనికోసం సరేనా, thank you అన్న, జై అన్న.
ఓకే ఓకేనా, ఇంకొక ఓకే. ఒకవేళ మీరు ఏదన్నా సూచనలు ఇవ్వాలనుకుంటే మీ దగ్గర ఉన్న స్లిప్స్ ఉన్నాయన్నా.
అన్నా జగనన్న నమస్తే అన్న, నా పేరు ఓంకార్, మాది మల్లుగుంట, తొట్టంబేడు మండలం, తిరుపతి జిల్లా. అన్నా నేను టిప్పర్ డ్రైవర్ అన్నా. ఇప్పుడు ఆటో వాళ్ళకి ఇచ్చినట్టే మాకు కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరం మాకు కూడా ఏదో ఒకటి లబ్ధి పొందేటట్టు అన్న. మా ఊర్లో మధుసూదన్ రెడ్డి రెండు మోటార్లు పెట్టారన్న కాలం నుంచి. మేము రెండు పూట్ల పైర్లు పెట్టుకున్నాం, రెండు కార్లు పెట్టుకున్నా. వాసుదేవ్ నాయుడు మాకు ఏదైనా వచ్చి నేనున్నానని చూపిస్తున్నా వాసుదేవ్ నాయుడు. అట్లాగే మా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రతి ఒక్కటి మేము ఉన్నాము అని ధైర్యం ఇస్తా, పవిత్రక్క వాళ్ళంతా ధైర్యం ఇస్తా మాట్లాడుతున్నా అన్న. మా కాడ టిప్పర్.
అనా పదవి కోసమన్నారు, స్వార్థపడులు అన్నారు, ఏమిటయ్య జగనన్న నువ్వు చేసి అడేరు? నువ్వు ముఖ్యమంత్రి కొడుకుగా ఈ సీమలో జన్మించడమా? నువ్వు స్వార్థపడు అయితే రాజకీయ జీవితం ఉండేదే. అడగన్నా వాళ్ళని అడగన్నా, ఎందుకయ్య మౌనం, మరెందుకయ్య మౌనం? జై జగన్న, బిఎఫ్ నాయకత్వం. అనా అనా నాది ముచ్చువాలు అనా, నా సొక్కాయి తిరిగిపోయింది, సెక్యూరిటీ చింపేయారు. నీ కోసము ఒక్క ఫోటో దిగేసి నా ప్రాణం వదిలేసరే, రేపు పొద్దున్న చచ్చిపోతారే, నీ కోసం ఒక్క ఫోటో అన్నా అనా ఎడకన్నా ఒక్క ఫోటో నీకు తల్లి పెట్టుకుంటా అనా అనా అనా.
ఓకే ఓకే బ్రదర్, తర్వాత అన్న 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 మైక్ ఇవ్వను బ్రదర్, మైక్ ఇవ్వు.
మదన్న అదిగో అదిగో మదన్న మదన్న.
అందరికీ కూడా సంతోషంతో మాట్లాడాలని ఉంది.